నేడు పెద్దెముల్ మరి హెడ్ క్వార్టర్లో ఈరోజు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహార పదహారవ వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్న అందరి పెద్దలకు మరి ప్రతి ఒక్కరికి మరి పేరు పేరు నమస్సుమాంజలు. మరి పెద్దెముల్ కార్యకర్తలకు కూడా అందరు కూడా పేరు పేరు నమస్సు నమస్సుమాంజలు తెలుపుతూ, మరియు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక ఆయన ఉన్న జీవితం ఒక విప్లవాత్మకమైన మార్పును తీసుకొచ్చి రాజకీయంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. మరియు లీడర్ అంటే ఎలా ఉండాలి, మరి ప్రజలకు ఎలాంటి సేవలు అందియాలి అని ఆయన ఉన్నప్పుడు ఒక నేషనల్ పార్టీలో ఉండి కూడా అన్ని ఒడిదుడుకులను తట్టుకొని మరి సామాన్య ప్రజలకు అందరు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెంద అభివృద్ధి చేయడానికి మరి మహిళలకు పావుల వడ్డీ రుణాలు మరియు ఎవరికి కూడా గుడిసె ఉండరాదు, మరి అందరు కూడా ఇండ్లు ఉండాలనే ఉద్దేశంతో అప్పుడు ఇందిరమ్మ ఇండ్లను స్టార్ట్ చేయడం జరిగింది. మరి రైతు రుణమాఫీ, మరి వన్ not eight, మరి ఆరోగ్యశ్రీ, మరి విద్య విద్య మరి ఎన్నో రకాలైన మామూలు సామాన్య జనముకు ఎలాంటి అవసరాలున్నా తీర్చాలనే ఒక దృఢ సంకల్పంతో అందరి యొక్క ప్రజలను మన్ననలు పొందినటువంటి మహత్తరమైన వ్యక్తి మరి దివంగత మన ప్రియతమ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన మన మధ్య లేకపోయినా మరి ఇంకా మన మధ్యలో జీవించున్నాడు. ఆయన ఆశయాలను కూడా మనమందరం కూడా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మరి వైఎస్ రా రాజశేఖర రెడ్డి యొక్క ఆలోచనల మేర మన ప్రియతమ నాయకుడు మరి రేవంత్ రెడ్డి గారు కూడా ఆయనను ఆయన యొక్క ఆలోచనలు.
ఈరోజు ఈ పదహారవ వర్ధంతికి రాజశేఖర రెడ్డి గారి వర్ధంతికి చేసిన పెద్దలందరికీ, గ్రామస్తులకు అందరికీ పేరు పేరు నమస్కరించుకుంటూ, రాజశేఖర రెడ్డి గారు చేసిన పనులన్నీ ఈ రోజుకి ఇంకా మనం ఆచితూచి మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా మనం ఆచరిస్తున్నాము. అప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన తర్వాత మళ్ళీ పది సంవత్సరాలు టీఆర్ఎస్ భవన్లో ఎవరు టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు, రూలింగ్ పార్టీ ఉన్నప్పుడు ఎవరికి ఏమి ఇవ్వలేదు. మళ్ళీ మనం కాంగ్రెస్ పార్టీ తెచ్చుకున్న తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మనకి ఇందిరమ్మ ఇల్లు కానీ రుణమాఫీ కానీ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో రుణమాఫీ చేశారు. మళ్ళీ నాకు ఇరవై ఏళ్ళ తర్వాత మరి రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఒకసారి రాష్ట్ర రేవంత్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి అడుగుజాడలు నడుచుకుంటూ రుణమాఫీ చేశారు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిర్రు. కాబట్టి రాజశేఖర రెడ్డి గారిని ఎవరు మరవలేము. ఆయన చూపించిన దారిలో అందరం నడిచి అందరు గ్రామాల నుంచి పట్టణాలు, పట్టణాల నుంచి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ తెలియజేస్తున్నాను.
ఈరోజు పెద్దేముల్ మండల కేంద్రంలో స్వర్గీయ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు పెద్దేముల్ మండల కేంద్రంలో ఆయన వర్ధంతి కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మైపాల్ రెడ్డి గారు, అలాగే మల్లేశం గారు, రవి రవిశంకర్ గారు, అలాగే శోభారాణి గారు, ఎంపీటీసీ విద్యాసాగర్ గారు, మరి S C cell B C cell president Venkataiah గారు, నారాయణ నారాయణ గారు, అలాగే అందరికీ పేరు పేరున బుజ్జమ్మ గారు, అందరికీ నా పేరు పేరున అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో, కాంగ్రెస్ పార్టీ హయాంలో గతంలో చూసినాం మనము, ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పేదవారికి, ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. ఆ రోజు అర్హులు ఉన్న వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. దాంతోపాటు పింఛన్లు ఇచ్చారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసిన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, one zero eight one zero eight ఇచ్చిండు, ఆరోగ్యశ్రీ, విద్యార్థులకు స్కాలర్షిప్ ఇచ్చారు ఆ రోజు. దాంతోపాటు అనేక కార్యక్రమాలు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేశారు. దాంతోపాటు ఆ రోజు పెద్దేముల్లో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఒక హై స్కూల్ భవనంలో నడుస్తుండే ఆ రోజు నడుస్తుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అడిగితే ఆ రోజు ఆయన Peddemul irrigation Kotpalli project irrigation department ఐదు ఎకరాల స్థలం అడిగిన వెంటనే తాండూరు నగరపాటాలు వచ్చిండే ఆ రోజు. ఆ రోజు పెద్దలు నారాయణరావు ఎమ్మెల్యే గారు ఉండి, సబితమ్మ మన లక్ష్మారెడ్డిపేటలో తాండూరు మున్సిపల్ చైర్మన్ ఉండే ఆయన, దార్శింగ్ వీళ్ళందరూ ఉన్నారు. ఆ రోజు మాట్లా పోయి వినతి పత్రం ఇచ్చినాము. వెంటనే ఐదు ఎకరాల ఆ Kotpalli project office junior college కోసం రాజశేఖర రెడ్డి ఇచ్చిండు ఆ రోజు. ఇచ్చి అప్పుడే బిల్డింగ్ కోసం నిధులు ఇచ్చి మన ఊర్లో కట్టించిన నాయకుడు మన రాజశేఖర రెడ్డి గారు. ఆయన అడిగిన వెంటనే, ఒక చెప్పిన వెంటనే ప్రతి పని ఆ పది సంవత్సరాలు ఆయన ఉన్న కాలంలో స్వర్ణయుగంలాగా ఆ రోజు అనేక కార్యక్రమాలు జరిగినాయి ఆ రోజు. కాబట్టి రాజశేఖర రెడ్డి లేని లోటు చాలా బాధాకరము. ఆయన ఆశయం ఆయన ఆశయం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడమే రాజశేఖర రెడ్డి గారి ఆశయం. ఆయనకు అనుకూలంగా మనం కాంగ్రెస్ పార్టీకి బలోపేతం చేసి పనిచేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.